శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. సమస్త ప్రపంచము స్త్రీ పురుష సంబంధము చేతనే ఏర్పడుచున్నదని, దానికి కామమే కారణమని, అంతకు మించి ఏమీయూ లేదని పలుకుతారని క్రిందటి భాగంలో తెలుసుకున్నాము. పైగా అసుర దృష్టిని అవలంబించి ఉగ్రకర్మలు చేయు అల్పబుద్ధులు తాము చెడిపోయి ఇతరులను చెడగొట్టుచు జగత్తును పాడు చేయుచున్నారు. పైన పేర్కొన్న దృష్టిని అలవర్చుకుని దేహము కంటే భిన్నమైన ఆత్మ లేదనుచు ఘటాదుల వలె స్పష్టముగా కనిపించుచున్న శరీరమందు దేహమునకు భిన్నమైన ఆత్మ లేదని వివేక జ్ఞానము లేక ఇతరులను తమ మాటల చేత చేతల చేత హింసించుచు జగత్తునకు కీడును కలిగింతురు. దంభ మాన మదములతో అశుచి కర్మలు చేయుచు ఎప్పుడూ పూర్తిగాని కోరికలు కలిగి మోహము చేత చెడు పనులను చేసెదరు. శాస్త్రవిరుద్ధమైన కర్మలు చేయుచు పూర్తి చేయరాని కోరికలు కోరి వాటిని సాధించుటకై అజ్ఞానముతో చెడు విషయములందు దంభము, దురభిమానము, మదము కలిగియుందురు. వారి కోరికలకు అంతు ఉండదు. అమిత భోగములను అనుభవించుటయే గొప్ప విషయమని భావించుచు అదే తమ పరమార్థమని అనుకొందురు. ఈనాడో మరుసటి దినమో చనిపోవుటకు సిద్ధముగా ఉన్నను వారి కోరికలకు అంతు ఉండదు. అవి ప్రళయకాలమునకైనను పూర్తి కావు. అయినను కోరికలు తీర్చుకొనుటే తమ పరమ లక్ష్యమని, దీనికి మించినది ఏదియూ కూడా లేదని దృఢముగా భావింతురు. ఆశాపాశ శతైర్బద్ధాః కామక్రోధపరాయణాః ఈహంతే కామభోగార్థం అన్యాయేనార్థ సంచయాన్. అనేకమైన ఆశాపాశముల చేత బంధింపబడి కామము క్రోధములతో అన్యాయముగా ధనమును గడింతురు. అనేకమైన ఆశల నడి పాశములచే బంధింపబడి కామమునకు కోపమునకు లోనై ఆ కోరికలను అనుభవించుటకై అన్యాయముగా ధనమును సంపాదింతురు. ఇంకనూ వారు ఈ దినమున నాకు ఈ కోరిక తీరినది, ఈ కోరిక ముందు కాలమున తీరును, ఈ ధనము ప్రస్తుతము నా దగ్గర ఉన్నది, ఈ ధనము నాకు ముందు కాలమున వచ్చునని భావింతురు. ఈ శత్రువును నేను చంపి తిని, ఇంకనూ ఇతర శత్రువులను కూడా సంహరింతును. నేను ప్రభువును, భోగములను అనుభవించుచున్నాను, సిద్ధి పొంది తిని, బలవంతుడను, సుఖముగా ఉన్నానని భావించును. నేను గొప్ప ధనవంతుడను, ఉన్నత వంశ సంజాతుడను, నాతో సమానమైన వాడెవ్వరు కలరు? నేను గొప్ప యాగము చేయుదును, దానము చేయుదును, సంతోషింతును అని అజ్ఞాన మోహితులై అనుకొందురు. ఈ పొలములు, పుత్రులు మొదలైన వాటి అన్నింటినీ నా యొక్క సామర్థ్యము చేతనే పొంది తిని, ఈ కోరికను నా శక్తి చేతనే తీర్చుకుందును. అట్లే ఈ ధనమంతయు నా స్వార్థము చేతనే లభించినది. ఇంకనూ నా సామర్థ్యము చేతనే ఈ ధనమును సంపాదింతునని అనుకొనుచు, అట్లే ఈ శత్రువును నా బలము చేతనే చంపి తిని, అట్లే నేను శూరుడను, ధీరుడను, ఇతర శత్రువులను కూడా చంపుదును. దీనికై దుర్బలురు తెలివి తక్కువ వారు కల్పించిన అదృష్టాదుల సహాయము నాకు అక్కరలేదు. అట్లే నేను నా ఇష్టము వచ్చినట్లు నడుచుకొందును. ఇతరులు నేను చెప్పినట్లే నడుచుకొనవలెను. నేను నా స్వశక్తి చేతనే ఈ భోగములనన్నింటినీ అనుభవించుచున్నాను. అట్లే నేను నా యొక్క అదృష్టము మొదలైన వాటి వలన కాక నా సామర్థ్యము చేతనే సిద్ధి పొంది తిని, అట్లే నా సామర్థ్యము చేతనే బలమును పొందినాను, నా సామర్థ్యము చేతనే సుఖపడుచున్నానని భావింతురు. నేను స్వశక్తిచే ధనవంతుడనైతిని, ఉత్తమ కులమున పుట్టి తిని, ఈ ప్రపంచమున నావలే కష్టపడి సంపాదించిన వాడెవ్వడు? నేను ఇతరుల సహాయమేమీ లేక నా శక్తి సామర్థ్యముల చేతనే యాగము చేయుదును, దానము చేసెదను, ఆనందింతును. ఈ విషయమున నాకు భగవంతుని సహాయమేమియు అవసరము లేదని అజ్ఞాన మోహితులై పలుకుచుందురు. అనేక చిత్త విభ్రాంత మోహజాల సమావృతాః ప్రసక్తాః కామభోగేషు పతంతి నరకే అశుచౌ.
వీరు అనేకమైన కోరికలతో స్థిరచిత్తము లేక మోహమను వలలో పడి వివిధ కామములను అనుభవించుచు ఘోర నరకమునకు పోవుదురు. అదృష్టము గాని ఈశ్వరుని అనుగ్రహము గాని లేక నేనే సమస్త కార్యములను చేయగలను అని భావించి దీనిని ఇట్లు చేయుదును, దీనిని కూడా చేయుదును, ఇంకొక దానిని కూడా చేయుదునని అనేక చిత్త భ్రమలు కలిగి మోహమనే వలలో పడి భోగములను అనుభవించుటయందే ఆసక్తి చూపుదురు. అట్టివారు మధ్యలోనే చనిపోయి నరకమునకు పోవుదురు. ధనము, మానము, మదములతోనున్నవారు శాస్త్రోక్త విధానమును అనుసరింపక యజ్ఞములను తమ గొప్పతనమును ప్రదర్శించుటకు చేయుదురు. ధనము, విద్య, ఉన్నత కులమందు జన్మించుట అను వాటి వలన మదించి తమ గొప్పతనమును తామే పొగుడుకొందురు. అట్లే తాము చాలా గొప్పవారమని ఎట్టి పనిచేయక స్తంభముగా నుందురు. అట్టివారు పేరు ప్రతిష్టలకై ఆడంబరముగా శాస్త్ర విరుద్ధముగా యజ్ఞములను చేయుచుందురు. ఇంకనూ ఇట్టివారు కూడా ఆడంబరముగా పేరు ప్రతిష్టలు సంపాదించుకొనుటకు మాత్రమే యజ్ఞము చేయుచుందురని తెలుపుచున్నాడు. ఇంకనూ అహంకారము, బలము, గర్వము, కామము, కోపము అను దుర్గుణములతో నుండి తన శరీరమున ఇతర ప్రాణుల శరీరమున ఉన్న నన్ను ద్వేషించుచూ నిందించుదురు. నాకు ఎవ్వరి సహాయమక్కరలేదు, నేను అన్ని పనులు చేసుకొందునను అహంకారం, నా బలముచే అన్నీ చేసుకొందునను భావము, నా వంటి వారు ఎవ్వరూ లేరను గర్వము, నేను తలచుకున్నంత మాత్రముననే అన్నీయు సమకూరునను ధీమా, నా శత్రువులందరూ నేను చంపుదునను గర్వము, ఇటువంటి దుర్గుణములు కలవారు తన శరీరమున ఇతర ప్రాణుల శరీరములందుండి సమస్తమును చేయు పురుషోత్తముడగు నాయందు తప్పులు వెదకుచూ ద్వేషించుచు నన్ను సహింపచాలరు. అట్టివారు శాస్త్రోక్త విధికి విరుద్ధముగా ఆడంబరముగా యాగములు నిర్వహింతురు. ఈ విధముగా నన్ను ద్వేషించుచు పరమ క్రూర కర్మలనాచరించు దుష్టులను రాక్షస జన్మలందే ఎల్లప్పుడూ ఉంచుదును. మరికొన్ని విషయాలు తరువాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం.